స్వామివారి యొక్క ఆలయ ప్రాంగణం మొత్తం చూడొచ్చు మనం. ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో చూడొచ్చు. ఈరోజు గురువారం స్వామి సన్నిధికి చూడొచ్చు. స్వామి సన్నిధానంలో చూడొచ్చు, నాగమణి తల్లి ఇక్కడికి వచ్చేసింది. బాల ఉగ్ర నరసింహస్వామి వెలిసిన తర్వాత ఫస్ట్ వాక్ వచ్చినటువంటి తల్లి నాగమణమ్మ చూడొచ్చు మనం. స్వామి సన్నిధికి అయితే వచ్చింది ఈరోజు.
వాకులు చెప్తున్నా ప్రతిరోజు బుధవారం తప్ప.
మనం ఒకసారి చూడొచ్చు, నాగమణక్కని పలకరిద్దాము. ఆ తల్లి ఏం చెప్తుందో ఒకసారి పరిశీలన చేద్దాం.
వాకులు చెబుతున్నా ప్రతిరోజు బుధవారం తప్ప ప్రతిరోజు సమస్యలన్నీ అన్నీ తొలగిపోతున్నాయి. ప్రతి ఒక్కటి కూడా నేను చెప్పే ఆజ్ఞల్లో ఆ స్వామి నరసింహ ఇచ్చిన ఆజ్ఞ నాకు నిండారిచ్చిండు. ప్రతిరోజు నాకు మంచిగా అనుకున్న కోరిక కొండెక్కుతుంది స్వామి నువ్వు చెప్పితే అని నన్ను అంటున్నారు. కానీ నేను ఇక్కడ తావరంలో నాకు నేను ఇక్కడ ఉండాలని నేను కోరుకుంటున్నా. నాగమ్మ సంతానం లేని నాగమ్మవి నువ్వేనన్న నాకు అయాల ఆజ్ఞ ఇచ్చిండు. నీ స్థానం నీదే అక్కడని నాకు తెల చెప్పిండు. అందుకే ఈ రోజు పొద్దుల్లో నేను ఈడికి వచ్చిన.
వాక్కులు చెప్తున్నారమ్మా?
వాకులు చెప్తున్నా.
అంటే మీరు చెప్పిన వాక్కులు నెరవేరుతున్నాయా? సంతోషం అమ్మా. ఈరోజు 18వ తారీఖు గురువారము స్వామి సన్నిధికి అయితే కొంతమంది భక్తులు అయితే వస్తూ ఉన్నారు. ముఖ్యంగా సమయం 9 గంటల ప్రాంతం అవుతుంది. ఎగ్జాక్ట్లీ 9 గంటలు అవుతుంది. చూడొచ్చు, స్వామి సన్నిధానంలో భక్తులు అయితే చేరుకుంటూ ఉన్నారు. స్వామి సన్నిధానంలో చూడొచ్చు, నాగమణి తల్లి బండారి పెడుతున్న క్రమం అయితే చూడొచ్చు మనం.
స్వామివారి యొక్క సన్నిధానంలో చూడొచ్చు ఎన్ని ముడుపులు ఎన్ని ఉయ్యాలలు మనకు కనిపిస్తా ఉన్నాయి. ఇక్కడ ఎన్ని వేలాది మంది భక్తులు వచ్చి తమ కోరికలను తీర్చుకోవడం కోసం స్వామి దగ్గర వారు కోరికల్ని ఆజ్ఞాపించి వెళ్ళిపోయారు. ముఖ్యంగా ఆ స్వామివారు ఇలాంటి కోరికలు ఎన్నో తీర్చాల్సినటువంటి అవసరం అయితే ఉంది, ఆవశ్యకత ఉంది.
ఫస్ట్ పండు స్వామి పండు స్వామి అంటున్నారు కానీ పండు స్వామి.
ముఖ్యంగా సంక్రాంతి సెలవులు అయితే ముగిసిపోయినాయి. ముఖ్యంగా చూడొచ్చు సంక్రాంతి సెలవుల్లో భక్తులు అయితే వేలాదిగా స్వామి సన్నిధికి వచ్చేసి స్వామిని దర్శించుకుని వెళ్ళిపోయారు. ముఖ్యంగా సెలవుల ముగింపుతోటి కొంత భక్తుల రద్దీ అయితే కొంతవరకు అయితే తగ్గింది. ముఖ్యంగా స్వామి సన్నిధానంలో 9 గంటల ప్రాంతంలో ఇక్కడ మనకు కనిపిస్తున్న భక్తులు అయితే కనిపిస్తా ఉన్నారు. ప్రతిరోజు కూడా అప్డేట్ అందిస్తున్నటువంటి SIRI ETHARAM Bhaskar ఎర్రవరం.
నానే నానే ఇది ఇక్కడ పెట్టాలా?
ఒకటి పెట్టు, ఒకటి తీసుకురా.
ఇగో నాన్న ఒకటి కింద పడ్డదే మనకి.
ఏం అయితే అదే తీసుకో.
ఓం శ్రీ గురుభ్యో నమః. గోవింద. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం మాగమ్యాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ కొబ్బరికాయ కొట్టినా? కొట్టు కొట్టు. విక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః.
దామోదరాయ నమః, వెంకటేశాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, నృత్తాయ నమః, పురుషోత్తమాయ నమః, దక్ష నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః, శ్రీకంద భూత విచారాయ రే కుంభారకేశామయ రోధేన బ్రహ్మకర్మ సమారవేవం భోహ ఓం భవః ఓం శుభః ఓం మహామన్యనః ఓం దుభః ఓం సత్యం నానా గోపిచారి అదియమ్మ ఆర్తిది సోమాపో జ్యోతిర్షమృతం బ్రహ్మ పరమోశ్చ పరాపరమయం
వినోద్ గంట కొట్టే. ఆకలి చూస్తున్నారు, గంట కొట్టు.
పరమేశ్వరం పరమేశ్వర బాలా లక్ష్మీ నారసింహ అనుగ్రహ ఇది చప్పట్లు గంట కొట్టినానా? లక్ష్మీ నరసింహ స్వామి వారికి, రాజ్యలక్ష్మి అమ్మవారికి, గోవిందా గోవిందా గోవిందా. దేవతాభ్యో నమః. హిరణ్యపాత్రముదో పూర్ణం దదాతి. బాలా లక్ష్మీ నారసింహ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. శతమానం భవతి శతాయు పురుషవేంద్రయ ఆయుష్యేవేంద్రయే. కలిపేసి గోపిచారం బొట్టు పెట్టుకునే తన
దర్శనం అయిన వాళ్ళు బయటికి వెళ్ళిపోండి అన్న. దర్శనం అయిన వాళ్ళు
వాళ్ళకి పో, మా తమ్ముడికి ఇచ్చిన పోతాను పోతాను.
అమ్మ మీరు అక్కడ దాకా వెళ్ళండి. స్వామిని చూసి తమ్ముడు స్వామి కాస్త బొట్టు పెట్టు. చూసారుగా
ఈరోజు పండుస్వామి బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధికి వచ్చి పూజలు చేస్తున్న క్రమం అయితే చూడొచ్చు.
అమ్మ మళ్ళీ అదే మీకు సమస్య. అమ్మ రా, మళ్ళీ ఇంకొకరిని అడగమాకు మీరు. అదే పంపిస్తారు అన్నమాట. రమ్మా, రావాలి. మీరు పోయింది కాక నలుగురు రమ్మంటే నా ఉద్యోగం ఉంటుంది ఇక్కడ. దయచేసి అర్థం చేసుకోండి.
బాల ఉగ్ర నరసింహస్వామి ఆలయ లోపల భాగంలో చూడొచ్చు. వేలాది మంది భక్తులు అయితే స్వామి సన్నిధికి వచ్చి స్వామిని దర్శించుకున్న క్రమం అయితే చూడొచ్చు మనం.
పైకి ఎక్కకూడదు అమ్మా, పైకి ఎక్కకూడదు. మీరు ఎవరు పైకి ఎక్కకూడదు, దిగండి, దిగండి, కింద దిగాలి, అందరు దిగాలి కిందకి, అందరు కింద దిగాలి.